రేపే మనకు శ్రీకృష్ణ జన్మాష్టమి. స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, జన్మాంతల దరిద్రాలు పోతాయి. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యం వస్తుంది, మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. కాబట్టి ఏంటంటే కనుకనండి, స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చెయ్యండి. అలా చేయటం వల్ల మీ సుడి తిరుగుతుంది, మీ దరిద్రం అంతా కూడా ఆ నీటి ద్వారా పోతుంది. తెలిసి తెలియక చేసిన తప్పులు కూడా ఆ నీటి ద్వారా పోతాయి. పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. స్నానం ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే కనుక చక్కగా అండి మనకు దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కృష్ణాష్టమి రోజున మనం మర్చిపోకుండా కొన్ని నియమాలను తప్పక ఆచరించాలండి. ఇంట్లో స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోండి. అలానే కాకుండా గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక కృష్ణాష్టమి రోజు మర్చిపోకుండా ఇంట్లో కృష్ణుడికి అంటే వెన్నతో చేసిన వెన్న నైవేద్యంగా పెట్టడం, పాలతో చేసిన నైవేద్యాలు పెట్టుకోవటం ఇలాంటివి చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇక శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేస్తే చాలా మంచిదండి. అలా నిద్ర లేచేసి ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజున ఈ విధంగా అండి స్నానం చేసే నీటిలో ఇది ఒకటి కలుపుకొని చెయ్యండి. అలా చేయటం ద్వారా ఏమవుతుందంటే కనుక మీ సుడి తిరుగుతుంది. ఎందుకంటే మనం మానవులం కదండి, తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటాం, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. అలానే కాకుండా మనకు పూర్వకర్మ అంటే పాపాలు శాపాలు ఉంటూ ఉంటాయి. స్త్రీల శాపనార్థాలు కూడా ఉంటూ ఉంటాయి కదా, అవి కూడా ఏంటంటే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకే ఏంటంటే స్నానానికి మన హిందూ ధర్మంలో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. స్నానం చేయటం వల్ల మన మలినాలన్నీ కూడా నీటి ద్వారా పోతాయి. అలానే మనకుండే కొన్ని ఇబ్బందులు కూడా ఆ నీటి ద్వారా పోతాయి. తిదివార నక్షత్రాన్ని బట్టి మనము స్నానం ఆచరించటం వల్ల అయితే మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక రేపు మనకు కృష్ణాష్టమి శనివారం వచ్చింది కదా, కాబట్టి మీ శని బాధలు కూడా పోవాలంటే కనుక తప్పకుండా ఈ విధంగా ఏంటంటే కనుక స్నానం ఆచరించండి. స్నానం అనేది ఏంటంటే కనుకనండి ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, నీళ్లు శరీరాన్ని తాకినప్పుడు శరీరం ఏంటంటే కనుక ఉత్తేజాన్ని అంటే నింపుకుంటుందన్నమాట. చాలా వరకు కూడా యాక్టివ్గా మారుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుందన్నమాట. మనం ఏంటంటే మన జీవితం ప్రతి నిత్యం కూడా ఏంటంటే కనుక మనం బ్రతకడానికి ఏదో ఒక అబద్ధం చెబుతూ ఉంటాం. ఆ అబద్ధమే మనకి ఏంటంటే కనుక శాపంగా మారి పాపం తగిలి మన లైఫ్లో మనం ఎన్నో అనుభవిస్తూ ఉంటాం కదా. అలా వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఏంటంటే కనుక స్నానం అనేది ఉపయోగపడుతుంది. అందుకే స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, 2 తులసి దళాలు వేసేసుకుని స్నానం చేయాలి. అలా స్నానం చేస్తే శని బాధలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి బాధల నుంచి బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా కూడా ఈ స్నానం అనేది ఉపయోగపడుతుంది. వీలుంటే 2 పూటలు చేయండి, కుదరకపోతే ఒక్క పూటనైనా సరేనండి ఈ విధంగా ఏంటంటే కనుక స్నానం అనేది చేయండి. స్నానం చేయటం వల్ల శని బాధల నుంచి విముక్తి కలగటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందండి. అలానే కాకుండా ఏలినాటి శని ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా, అలా శని నుంచి మీరు బయటపడాలంటే ఈ స్నానం అనేది మీకు అనుకూలిస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందండి. ఈ విధంగా అయితే స్నానం అనేది ఆచరించండి. ఇక ఆ తర్వాత ఈ రోజు మీరు స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లోకి నెమలీకలు తెచ్చుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మన పిల్లలకు అంటే మనము కృష్ణుడి వేషము, అలానే కాకుండా గోపికల అంటే ఇలా వేషాలు వేస్తూ ఉంటాం కదండి. అంటే నార్మల్గా ఏంటంటే కనుక రెడీ చేసుకుంటూ ఉంటాం, కృష్ణుడిలాగా గోపికల్లాగా అంటే మనము ఇలా ఏంటంటే కనుక రెడీ చేసుకుంటాం కదా. అలా చేసేటప్పుడు మీ ఇంట్లోకి ఈరోజు ఏంటంటే కనుక వెన్న అలాగే వచ్చేసి ఏంటంటే నెమలికలు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అండి. మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మీకు అద్భుతం చేకూరుతుందని చెప్పొచ్చు. అందుకే వెన్నను ఇంటికి తెచ్చుకున్న తర్వాత కృష్ణుడికి నైవేద్యంగా వెన్నను పెట్టండి. ఆ తర్వాత నెమలికలు తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో పెట్టుకొని మీరు పూజ చేసుకున్న తర్వాత ఆ నెమలికలు తీసుకుని ఏంటంటే కనుక చక్కగా కృష్ణుడికి ఇలా గాలిని విసరండి. అలా విసరటం వల్ల గాలి విసిరితే ఏమవుతుందంటే కనుక సేవ చేసినట్టు, భగవంతుడికి అంటే సేవ చేస్తే మనకు కోటి జన్మల పుణ్యం వస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఇక అలానే కాకుండా రేపు మీరు ఏంటంటే కనుక మర్చిపోకుండా ఈ చెట్టుని తాకితే మీకు అదృష్టం అని చెప్పొచ్చు. కాబట్టి
కూడా ఉట్లు కొట్టడం అంటే మనమైతే పల్లెల్లో ఉట్లు అంటాము, ఉట్టి కొట్టడం అంటాము. ఇలా ఏంటంటే కనుక సెలబ్రేషన్ చేసుకుంటాం. చిన్న పెద్ద తేడా లేకుండా ఊరు వాడ పల్లె అందరూ కూడా కలిసి ఉట్టి కొట్టడం అనేది ఆనవాయితీగా నిర్వహించుకుంటాం. అలానే కాకుండా ఉట్టి కొట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. అందరూ కూడా అక్కడ ఏంటంటే కనుక చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉట్టి కొడుతూ ఉంటారు కదా. ప్రతి పల్లెల్లో కూడా ప్రతి పట్టణాలలో కూడా ఉట్టి కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే కనుక ఈరోజు ఉట్టి కొట్టడం అనేది చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజున ముఖ్యంగా అండి మీరు ఈ విధంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఖచ్చితంగా మీరు అంటే శ్రీకృష్ణుడిని పూజించుకోండి. అలానే కాకుండా మీరు ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో ఉతికిన వస్త్రాలు ధరించండి. ఈ రోజు వీలుంటే ఏంటంటే కనుక పసుపు లేదా గ్రీన్ లేదా ఆరెంజ్ కలర్లో ఉండే బట్టలు ధరిస్తే మహా అదృష్టం, మీ జీవితం మారిపోతుంది, మీకు మంచి జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా ధరించిన తర్వాత మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకోండి. దీపారాధన చేయటం, అలానే కాకుండా నైవేద్యం పెట్టుకోవటం ఇవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. కృష్ణాష్టమి రోజున ఏంటంటే కనుక మనకు పురాణాల ప్రకారం శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఈ చెట్టు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈ చెట్టుని తాకటం వల్ల ఏంటంటే కనుక సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఈ చెట్టు అంటే పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి ఈ చెట్టు వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. కొన్ని అంటే దినాలు ఉంటాయి కదండి, అంటే రోజులు, ఆ రోజుల్లో పర్టికులర్గా ఏంటంటే కనుక కొన్ని చెట్లను తాకటం వల్ల, కొన్ని వృక్షాలను మనం తాకినప్పుడు ఏంటంటే కనుక మనలో చాలా వరకు కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. మనలో నెగిటివిటీ ఉంటుంది కదా, అది దూరం అయిపోతుంది అనమాట. అలా మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రోజు ఇంట్లో పూజ చేసుకుని, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో చక్కగా పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత తులసి మొక్కని పూజించటం, తులసమ్మకు నీటిని సమర్పించటం ఇవన్నీ కూడా చేసుకోవాలండి. అలా చేసిన తర్వాత ఈరోజు ముఖ్యంగా ఏంటంటే కనుక తులసి మొక్కకు అంటే నమస్కారం చేసుకోండి. 11 ప్రదక్షిణలు చేయండి. తులసి మొక్కకు నీటిని సమర్పించండి, దీపం పెట్టండి, అగరబత్తులు వెలిగించండి. 11 ప్రదక్షిణలు చేసుకుంటూ తులసి మొక్కను 11 సార్లు తాకండి. అలా తాకితే ఖచ్చితంగా అండి లక్ష్మీదేవి రూపం తులసి మొక్క కదా, ఎంత మంచి జరుగుతుందంటే కనుక మీరు నమ్మలేరు చెబితే అంత మంచి జరుగుతుందన్నమాట. తులసి మొక్క పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, నెగిటివిటీని పోగొడుతుంది. అలానే కాకుండా మన శరీరానికి ఏంటంటే కనుక శక్తిని ఇస్తుంది, మనకు ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తుందన్నమాట. తులసి మొక్క దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో కూడా ఏంటంటే కనుక తులసి మొక్కకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. తులసి మొక్కను ఉపయోగించి కొన్ని మెడిసిన్స్ కూడా చేస్తారు. అలానే మనకు దగ్గు, జలుబు ఇలాంటివి వచ్చినప్పుడు కూడా మనం ఏంటంటే తులసి కషాయం తీసుకోవటం, తులసి ఆకులను నమిలి తినటం ఇలాంటివి చేస్తాం. అంటే ఈరోజు మీరు పూజించే తులసి మొక్కను కూడా తాకొచ్చు, లేదంటే కనుక నార్మల్గా మనము
అంటే సపరేట్గా తులసి మొక్కలు పెట్టుకుంటాం కదా, ఆ మొక్కను కూడా తాకొచ్చు, ఏం కాదనమాట. ఎలా తాకినా మనకు ఫలితం అయితే వస్తుంది. 11 ప్రదక్షిణలు చేయాలి, 11 సార్లు తాకాలి. ముందుగా ఏంటంటే కనుక తులసమ్మను పూజించాలి. ఆ తర్వాతే ప్రదక్షిణలు చేసి తాకితే మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక ధనవర్షం కురుస్తుంది. డబ్బు లేక నరకం చూసేవారికి డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది. ఒకటేసారి కోట్లు వస్తాయండి అంటే కనుక కోట్లు రావు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అభివృద్ధి అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు తులసమ్మను తాకటం, తులసమ్మను పూజించటం, తులసమ్మకు నమస్కారం చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక నిష్ట నియమాలతో మనం ఈ విధంగా కనుక చేసుకున్నట్టయితే మనకు అదృష్టం పడుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈరోజు తులసి మొక్కను తాకే తర్వాత మీరు ముందుగానే అండి ఈ నైవేద్యాలను పెట్టండి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఎవరైతే ఈ నైవేద్యాలను పెట్టుకుంటారో అలాంటి వాళ్లకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. నైవేద్యాలు ఈ విధంగా పెట్టడం వల్ల ఏంటంటే గనక మీ సుడి తిరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే గనక ఈ నైవేద్యాలు శ్రీకృష్ణుడికి చాలా చాలా ఇష్టం అన్నమాట. ఆ నైవేద్యాలలో ఏంటంటే గనక కనీసం 2 కానీ 5 కానీ మీరు పెట్టుకోవచ్చు. ముందుగా ఏంటంటే గనక వెన్న అండి, వెన్న అలానే కాకుండా ఏంటంటే గనక మీగడ, వెన్న, అలానే కాకుండా పాలు, పెరుగు, అలాగే వచ్చేసి ఏంటంటే గనక మనం ఈ విధంగా అండి ఏదైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఇలా బటరు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, పాల మీగడ, అలానే కాకుండా మనకేంటంటే గనక వెన్న, అలానే వచ్చేసి పాలు, పెరుగు, అలాగే వచ్చేసి ఏంటంటే గనక ఇక మనము తోడు పెట్టుకున్న పెరుగు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అందులో పంచదార కూడా పెట్టి పెట్టొచ్చు. ఇలా పాలకు సంబంధించిన ఒక 2 రకాల నైవేద్యాలు లేదా 5 రకాల నైవేద్యాలు పెట్టుకుంటే మంచిది. ఫలాల్లో ఏంటంటే గనక మనకు దొరికే ఫలాలండి, కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టాలండి. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే గనక సపోటా కానీ కివీ ఫ్రూట్ని కానీ పెట్టుకోవచ్చు. ద్రాక్ష పండ్లను, అలానే కాకుండా బత్తాయిలు కూడా మనకు దొరుకుతాయి కదా, అవి కూడా పెట్టొచ్చు. అరటి పళ్ళు పెట్టుకోవచ్చు, దానిమ్మ పళ్ళు కూడా పెట్టొచ్చు. అంటే దీప ధూప నైవేద్యాలతో ఈరోజు ఏంటంటే గనక శ్రీకృష్ణుణ్ణి పూజించాలండి. అలా పూజించుకుంటే మంచిదనమాట. దద్దోజనం, మిరియాలన్నం, అలానే కాకుండా పులిహోర ఇలాంటివి కూడా మనం పెట్టుకోవడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇలా పెట్టేసి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత ఇప్పుడు పసుపు నీళ్లతో ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. శనివారం కాబట్టి మనకు కృష్ణాష్టమి కలిసి వచ్చింది కదండి. పసుపు నీళ్లతో ఈ పరిహారం చేసుకుంటే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, దరిద్రాలన్నీ కూడా పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. అందుకే ఏం చేయండి అంటే కనుక గ్లాసుడు పసుపు నీళ్లతో ఈ విధంగా పరిహారం చేసుకోండి. మన జీవితంలో మనం ఏంటంటే కనుక ఎన్నో దరిద్రాలను అనుభవిస్తూ ఉంటాం, కష్టాలు పడుతూ ఉంటాం, బాధలు పడుతూ ఉంటాం, ఎవ్వరికి ఏది చెప్పుకోకుండా మనలోనే మనం దాచుకుంటూ ఉంటాము. దరిద్రం అనేది, కష్టం అనేది, బాధ అనేది ఏంటంటే కనుకనండి మనని పట్టి పీడిస్తూ ఉంటుందన్నమాట. దాని నుంచి మనం బయటపడటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ దరిద్రం మనని అంటే వదిలిపెట్టదు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక దరిద్రాన్ని పోగొట్టుకోవటానికి కష్టాలు ఎలాంటివైనా సరేనండి వాటి నుంచి మీరు విముక్తి కలిగించుకోవటానికి రేపు శనివారం కూడా ఉంది కాబట్టి అష్టమి తిథి. అష్టమి రోజున ఏది చేసుకున్నా అష్ట కష్టాల నుంచి మనం బయటపడగలుగుతామని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కష్టాలు పోవటానికి, మనకు మంచి జరగటానికి, అద్భుతమైన ఫలితాలు రావటానికి, మన జీవితం అనేది పూర్తిగా మారిపోవటానికండి మనం ఏంటంటే గనక కృష్ణాష్టమి రోజున మర్చిపోకుండా పసుపు నీళ్ళ పరిహారం చేయాలి. సాయంత్రం 6 గంటల సమయంలో ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే గనక కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మల దరిద్రాలనే పోతాయి. అలానే కాకుండా దరిద్రం అనేది దూరమైపోతుంది, మీకు అదృష్టం అనేది పడుతుందన్నమాట. పసుపు నీళ్లకు అత్యంత శక్తి ఉంటుంది. పసుపు నీళ్లు చాలా చాలా పవర్ని కలిగి ఉంటాయండి. అందుకే పసుపు నీళ్ళకి ఏంటంటే కనుక చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పసుపు చాలా చాలా అంటే పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి పసుపు వల్ల మనకేంటంటే మంచి చేకూరుతుందన్నమాట. మంచి ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పసుపు అనేది ఏంటంటే మంగళకరమైనది అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే పసుపు నీళ్లతో ఈ పనిని చేయటం వల్ల అయితే మీరు అద్భుతం చూడగలుగుతారండి. ఈజీగా చేసేసుకునే పరిహారం, మీకుండే ఇబ్బందిని పోగొట్టుకునే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక పసుపు అందరి ఇండ్లలో ఉంటుంది కదా, ఇలా పసుపు నీళ్లు తీసేసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం ఆచరించండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు నమ్మలేరండి, అంతలా ఫలితం వస్తుంది. ఇది ప్రతి శనివారం కూడా చేయొచ్చు. ఈ రోజే చేయండి ఆ రోజే చేయండి అని కాదు. నార్మల్గా మనము అంటే తిదివార నక్షత్రాలు అంటే కనుక శనివారం శనివారం ఇలా పసుపు నీళ్ళతో పరిహారం చేసుకుంటే చాలా మంచిదండి. మనకేంటంటే కష్టం చెప్పి రాదు, అలానే కాకుండా బాధలు కూడా చెప్పేం రావు. అనుకోకుండా బాధల్లో పడిపోతాము, కష్టాల ఊబిలో పడిపోతూ ఉంటాం, కష్టాలను మనం అనుభవిస్తూ ఉంటాం, అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలంటే కనుక ఈ పసుపు నీళ్ళ పరిహారం చాలా చాలా శక్తివంతమైనదన్నమాట. అందుకే ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. తీసేసుకుని అందులో నిండుగా నీళ్లను పోయకూడదండి. మీరు కొంచెం వెల్తీగా నీళ్లను పోసుకోండి. నిండుగా నీళ్లను పోయటం వల్ల ఏమవుతుందంటే కనుక మనము చేతిలో పట్టుకున్నప్పుడు తల చుట్టూతా తిప్పినప్పుడు ఏమవుతుందంటే ఆ నీళ్ళన్నీ కూడా కింద పడిపోతాయి. అలా పడిపోయినప్పుడు మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. చుక్క నీళ్లు కూడా గ్లాస్లో తీసుకున్న తర్వాత కింద పడకూడదు. అలా పడితే మనం ఏంటంటే కనుక చేసిన పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకే మీరేంటంటే కనుక మీకు కష్టం అంటే కనుక ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, కష్టాలంటే చాలా ఉంటాయి. ధనానికి సంబంధించిన కష్టం ఉంటుంది, అనారోగ్యానికి సంబంధించిన బాధలు కష్టాలు ఉంటాయి. అలానే కాకుండా ఏదో ఒక రకంగా ఇబ్బంది ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఏంటంటే కనుక కష్టాలు సమస్యలు ఇలాంటివి అనేవి ఉంటూ ఉంటాయి కదా. అందుకే ఏంటంటే అలాంటివన్నీ కూడా పోవాలంటేనండి మీరు ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట. ఎందుకంటే అష్టమి తిథి ఉంది, శనివారం కాబట్టి చాలా మంచి రోజు అనమాట. ఇలా మంచి రోజున ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు మనం చేసుకోవటం వల్ల ముఖ్యంగా అండి అవి మనకు అనుకూలిస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. ఖచ్చితంగా మనం దేనికోసం అయితే చేస్తున్నామో దాన్ని ఏంటంటే కనుక ఫలితాన్ని మనం అందుకుంటామన్నమాట. ఫలితం కొంచెం ఆలస్యమైనప్పుడు కూడా ఖచ్చితంగా చూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇలా పసుపు నీళ్లతో ఈ పనిని అయితే చేయండి. దరిద్రం కూడా అండి, దరిద్రం పట్టి పీడించినప్పుడు ఏ పని చేసినా కలిసి రాదు. ఎక్కువగా ఏంటంటే కనుక బాధలు సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా అండి మీరు బయటపడటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుంది అనమాట. దరిద్రం ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఇంకా మన జీవితం అంతా కూడా కిందికి మీదికి అయిపోతుంది, చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది కదా. కాబట్టి ఏంటంటే కనుక మీ దరిద్రాన్ని మీరు పోగొట్టుకోవడానికి, దరిద్రం నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా పనిచేస్తుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాసులో నిండుగా కాకుండా కొంచెం వెల్తీగా నీళ్ళని తీసుకుని అర స్పూన్ అంత పసుపుని పోసేసి చిటికెడు కుంకుమ, అలానే కాకుండా అర స్పూన్ ఇలా రాళ్ళ ఉప్పు అండి, అర స్పూను రాళ్ళ ఉప్పు, అలానే చిటికెడు ఆవాలండి. అంటే పసుపు నీళ్ళల్లో చిటికెడు కుంకుమ, చిటికెడు ఆవాలు, అర స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని పోసేసి మీ సమస్య కావచ్చు, దరిద్రం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇది అది అని చెప్పట్లేదు, ఏదుంటే ఆ సమస్య మీరు ఏంటంటే కనుక ఆ నీళ్లకు చెప్పండి. నీళ్లు నారాయణగా భావించబడతాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. నీళ్ల వల్ల ఏది చేసుకున్నా కానీ మనకు మంచి జరుగుతుంది. అందులో మనం అంటే ఉపయోగించుకున్నాం కదా ఈ వస్తువులు, ఇవేంటంటే కనుక మంచి ఫలితాలను ఇస్తాయన్నమాట. ఇలా ఏంటంటే ఫలితాలను ఇచ్చేటివి కాబట్టి ఇవన్నీ కూడా అండి మనం ఇలా పెట్టుకుంటాం కదా. అలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. దరిద్రం దూరం అయిపోవాలి, కష్టం తీరాలి, బాధ పోవాలి, అన్ని విధాలుగా కూడా మాకు బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు, మా శని బాధలు కూడా మాకు దూరం అయిపోవాలనేసి మీరు ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే మీరు ఇంకా తర్వాత అండి ఈ నీళ్లను తల చుట్టూతో 3 సార్లు తిప్పేసి ఆ నీటిని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. చెట్టు మొదట్లో పోయొచ్చు, కాలువల్లో పోసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం అన్నమాట. మీరు ఎక్కడ పోసినా ఏం కాదు, కానీ తొక్కని ప్రదేశంలో పోయండి. తొక్కే ప్రదేశంలో పోస్తే దానివల్ల మీకు ఇబ్బందే కలుగుతుంది, కానీ మీకు మంచి జరగదు. కాబట్టి తొక్కని ప్రదేశంలో పోసుకోండి, ఇంకా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. రేపు ఈ రోజున ఏంటంటే కనుక అంటే అష్టమి కదా, ఈ రోజున ఈ విధంగా పరిహారం చేసుకుంటే దరిద్రం పోతుంది, శని బాధలు పోతాయి, కొన్ని రకాల సమస్యల నుంచి ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పరిహారం ఏంటంటే తప్పక ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఖచ్చితంగా మార్పుని మీరు చూస్తారు, ఆశ్చర్యపోతారు, అలానే కాకుండా షాక్ అవుతారనమాట. వెంటనే ఫలితం ఏం రాదు, కొంచెం సమయం పడుతుంది. కాకపోతే ఏంటంటే కనుక ఫలితాన్ని అయితే చూడగలుగుతారు మీ కళ్ళతో. అందుకే ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో పాటించమని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి చేసుకోండి. 6 దాటిపోయిన తర్వాత ఎప్పుడు చేసినా కానీ ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుందన్నమాట. మార్పుని మనం ఏంటంటే చూడటానికి అవకాశం ఉంటుందండి. దరిద్ర బాధలతో ఇబ్బంది పడేవారు, దరిద్రం అనుభవించేవారు, ఎప్పుడు కూడా సుఖాలు లేక దుఃఖాలతో అంటే మునిగి తేలే వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలాంటి వాళ్లకు కూడా 99% రిజల్ట్ అనేది రావటం చూడగలుగుతారు. వెంటనే ఏం రాదండి, ఒక రాత్రి గడిచిపోవాలి, లేదంటే 48 గంటల సమయం పడుతుంది, 24 గంటల సమయం పడుతుంది, అప్పుడు ఫలితం వస్తుంది. కానీ వెంటనే ఏంటంటే కనుక ఫలితం అయితే రాదు, చెయ్యగానే చిటికలోనే ఫలితం అయితే రాదు, కొంచెం సమయం అయితే పడుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం పొందండి.